Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం అండి, మీ పేరు?
శంకర్ రెడ్డి అండి.
ఏం చేస్తుంటారండి?
నేను బిజినెస్.
ఏం బిజినెస్ అండి? ప్రాపర్ ఎక్కడైనా విజయవాడేనా?
విజయవాడ అండి. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం.
ఏం బిజినెస్ చేస్తారండి? ఏం బిజినెస్ చేస్తారు?
నేను టెక్నీషియన్లో బిజినెస్ చేస్తున్నాను.
ఎలా ఉన్నాయండి ప్రస్తుతం ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందండి?
ప్రభుత్వ పరిపాలన బాగానే ఉందండి.
ఎందుకు బాగుంది అనుకుంటున్నారు?
బాగానే ఉంది. ప్రజెంట్ అయితే ఎవరికైతే ఏ ఇబ్బందులు లేవు. ఏంటి పథకాలు అన్నీ వస్తున్నాయి, అంతా అందరూ బాగానే ఉంది. పిల్లలకి అమ్మఒడి కానీ, చేయూత కానీ, మిగతా అన్ని పథకాలు కూడా వస్తూనే ఉంటున్నాయి. ఏ పథకాలు కూడా ఆగలేదు, మొత్తం బాగానే ఉంది.
మరి ఈ పథకాలు ఇచ్చేసి జనాలను సోమరపోతులను చేస్తున్నారు అంటున్నారు కదండి.
సోమరిపోతులు ఏముందండి, లేని వాళ్ళు సహాయం చేయడం సోమరిపోతు ఎందుకు అవుద్ది? ఇప్పుడు వాళ్ళు చేయరు, చేసిన వాళ్ళని ఎందుకు ఇలా చేస్తారు వాళ్ళు?
ఎందుకు చేయరండి? మా ప్రభుత్వంలో మేము ఇంతకంటే ఎక్కువ పథకాలు ఇచ్చామని chandrababu naidu గారు చెప్తున్నారు కదండి.
ఏం పథకాలు ఇచ్చారండి?
రైతు రుణమాఫీ ఇచ్చాము, ఆడవాళ్ళకి పసుపు కుంకుమ ఇచ్చాము, ఓ బోలెడన్ని ఇచ్చామని చెప్తున్నారు కదండి.
ఏమో అండి, మాకు తెలిసి అయితే ఏమి ఇచ్చినట్టు తెలియదండి మాకు.
ఏం రాలేదా మీకు తెలిసి?
మాకేం రాలేదండి.
మరి అసలు ఈ పథకాలు ఇవ్వడం వల్ల రాష్ట్రం అప్పుల పాలైపోతుంది అంటున్నారు కదండి.
ఇప్పుడు కరోనా వచ్చి 2 సంవత్సరాలు జనాభా బాగా ఇబ్బంది పడ్డారండి. ఏంటి దానికి ఉన్న ప్రాబ్లమ్స్ కానీ ఏదైనా సరే రాష్ట్రం కొద్దిగా పప్పు అవ్వకంట అయితే ఏ నాయకుడు వచ్చినా సరే అవుద్దండి. అప్పు అవ్వకంట అయితే ఉండదు, కంపల్సరీ అప్పు అనేది అవుద్ది. ఏంటి Chandrababu నాయుడుతో పోల్చుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఇదిగా పర్వాలేదండి, చాలా బెటర్ ఆయన.
సరే, మళ్ళీ నెక్స్ట్ ఎవరు వస్తారనుకుంటున్నారండి?
జగన్మోహన్ రెడ్డి గారు వస్తారండి, ఆయన వస్తేనే అందరికి బాగుంటుంది.
మీరు అసలు ఆయన వస్తేనే అందరికి బాగుంది. మరి ఆయన ఈసారి గెలిస్తే అసలు ఏపీ ప్రజలు వలస వెళ్ళిపోయే అవకాశం ఉందని చెప్పేసి అంటున్నారు కదండి.
అవన్నీ ఉత్తు మాటలండి, అవన్నీ ఉత్తు మాటలు. అవి ప్రతిపక్ష పార్టీ నాయకులు చేసే ఇది మాట అదంతా.
మీరు అసలు ఒక బిజినెస్ మ్యాన్ గా మరి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత బిజినెస్లన్నీ దెబ్బతిన్నాయి బాగా అంటున్నారు కదండి.
కరోనా వల్ల ప్రపంచమే దెబ్బతినేసిందండి, ఈ రాష్ట్రం ఏముందండి? కరోనా వల్ల ప్రపంచమే దెబ్బతినేసింది. ఈ రాష్ట్రంలో కొద్దిగా డల్ అయిన బిజినెస్లు అనేవి, కానీ ఆయన వల్ల అనుకోవడం తప్పండి, అది ఆయన వల్ల అయితే కాదు.
మరి జగన్మోహన్ రెడ్డి వచ్చాక విద్యా వ్యవస్థ కూడా బాగా దెబ్బతిన్నదని చెప్పేసి అంటున్నారు కదండి chandrababu naidu గారు.
ఏంటండి,
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థ కూడా చాలా దెబ్బతిన్నది, మంచిగా లేదంటున్నారు కదండి.
ఒకప్పుడు స్కూళ్ళు చూస్తే అసలు ఎవరు కూడా పిల్లలు కూడా వెనక్కి వచ్చేవారు. ఈరోజు స్కూల్ అనేసరికి చిన్నపిల్లలు కూడా రోజు మేము స్కూల్కి వెళ్తాం స్కూల్కి వెళ్తాం అని చెప్పేసి వెళ్తున్నారు అన్నమాట. విద్యా సంస్థలు మొత్తం చాలా బాగున్నాయండి, అది చాలా నీట్గా ఉన్నాయి. ప్రైవేట్ సంస్థలతో చూసుకుంటే అసలు చాలా బాగున్నాయి అన్నమాట. ఇది
మరి నెక్స్ట్ జగన్ గారిని పులివెందుల్లో ఓడిస్తానంటున్నారు కదండి chandrababu naidu గారు.
ఏముండదండి, ప్రజలే సమాధానం చెప్తారు దానికి.
గ్యారంటీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. Why not 175 సీట్లతో అయినా మళ్ళీ మెజార్టీతో గెలుస్తారు.
మరి ఇక్కడ ఆసిఫ్ గారికి మరి సీట్ ఇవ్వడం జరిగింది ఎమ్మెల్యే అభ్యర్థిగా. మరి అసలు ఆసిఫ్ గారు ఎలా చేస్తారండి?
ఆయన అనేది చాలా బాగా చేస్తారండి. ఆయన వ్యక్తిగతంగా కూడా చాలా మంచి ఆయన. ఏంటి ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఏ మూల ఏ ప్రాబ్లం ఉన్నా సరే అందరికి హెల్ప్ఫుల్గానే ఉంటాడు ఆయన. ఏంటి ఫస్ట్ నుంచి ఆయన మైనార్టీ అయినా సరే అందరిని కలుపుకొని అన్ని కులస్తులతో కలిసిమెలిసి ఉంటారండి ఆయన.
మరి ఇక్కడ ఇంతకుముందు వెల్లంపల్లి గారు కదా, మరి ఆయన బాగా అభివృద్ధి చేశారంటున్నారు, చేశారండి ఆయన ఇంతకుముందు ఇక్కడ?
అవునండి, ఆయన చేశారండి. ఆయన ఎమ్మెల్యేగా ఉండగా ఆయన చేశారు. ఇప్పుడు ఏంటంటే ఈ మైనార్టీ కాబట్టి ఆసిఫ్ గారికి ఇచ్చారు కాబట్టి ఈయన కూడా చేస్తారు,
మరి వెల్లంపల్లి గారు లాగా చేసే అవకాశం ఉందంటారు ఆసిఫ్ గారు కూడా?
చేస్తారండి, కంపల్సరిగా చేస్తారు.